ఐదేళ్ల జగన్ అరాచక పాలనతో పాటు మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ దౌర్జన్యాలతో ప్రజలు విసిగిపోయారని మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రానున్న ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఓటమి ఖాయమని చెప్పారు. పెద్దిరెడ్డి అరాచకాలపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని ఆయన తెలిపారు. పెద్దిరెడ్డి కుటుంబానికి కొమ్ము కాసేలా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్పై ఉందన్నారు. ప్రజలకు స్వేచ్ఛగా ఓటు వేసే అవకాశం కల్పించాలని కోరారు. రాజంపేట లోక్సభలో కూటమి విజయం తథ్యమంటున్న కిరణ్ కుమార్ రెడ్డితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
దశాబ్దకాల సుదీర్ఘ విరామ అనంతరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించి నేరుగా ఎన్నికల బరిలోకి దిగుతున్న మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఓవైపు, ప్రభుత్వంలోనూ పార్టీలోనూ నంబర్ 2గా చలామణి అవుతూ చిత్తూరు జిల్లా రాజకీయాలను గుప్పిట పట్టి తన కుమారుణ్ణి ముచ్చటగా మూడోసారి గెలిపించడం ద్వారా హ్యాట్రిక్ సాధించి పార్లమెంటుకు పంపించాలన్న ఉద్దేశంతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓవైపు, ఇద్దరి ప్రముఖ నేతల రాజకీయ పోరుకు రాజంపేట లోక్సభ ఇప్పుడు వేదికగా మారింది. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృత ప్రచారం నిర్వహిస్తున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్కారం అన్న. మీరు 10 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత రెండో ఇన్నింగ్స్ ప్రారంభించారు. ప్రజల్లోకి నేరుగా వెళ్తున్నారు కదా, అసలు ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ఈ 5 సంవత్సరాలు ఒక పక్కన అవినీతి, ఇంకో పక్కన అరాచకము, ఇంకో పక్క rowdyism, police false cases, land కబ్జాలు, sand mafia, mining mafia, liquor mafia, ఏదన్నా చెప్పండి, అవన్నీ కూడా పూర్తిగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో వీళ్ళు ముఖ్యంగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నదానికంటే వీళ్ళపైన రెట్టింపు వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా వీరిని గుణపాఠం చెప్పే విధంగానే తీర్పులు ఉంటాయి.
అంటే ఇప్పటికే మనం గమనిస్తే గడిచిన కొన్ని సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా రాజకీయాల్లో తనకంటూ క్రియేట్ చేసుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అటు పుంగనూరులో తను వరుసగా గెలుస్తున్నారు, మరోవైపు తన సోదరుని ద్వారకానాథ్ రెడ్డిని తంబలపల్లి నియోజకవర్గంలో పెట్టారు. తన అనుచరుల్ని అటు పీలేరు కావచ్చు, ఇటు మదనపల్లి కావచ్చు.
ఇవన్నీ they don't matter అండి, ఆల్ these don't matter. ప్రజలకు ఈ రోజు ఉన్న పరిస్థితి ఏమిటి, ఈ రోజు వారికి ఏం కావాలి, ఎవరైతే వారి భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచన చేస్తారు. ఈ కూటమిలో బీజేపీ నాయకత్వంలో మోడీ గారు మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. వారితో కూటమైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసి ఈ ఎలక్షన్ పోరాటం జరుగుతోంది. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
అంటే మనం ఇప్పుడు ఒకసారి గమనిస్తే పుంగనూరులో రీసెంట్ గా చూసాం, ప్రచార వాహనాలు, ప్రతిపక్ష పార్టీల ప్రచార వాహనాలు తగులుపెట్టారు.
అరాచకం అనేది అక్కడే వస్తుంది. ఎవరైతే తగలబెట్టారో వారిపైన కేసులు పెట్టకన్నా వారిని ముఖ్యులందరినీ వదిలేసి టీవీలో వీటిలన్నింటిలో వచ్చినా కూడా ఎవరైతే తగలబెట్టారో ఆయన పైన 307 వారి వ్యక్తి పైన వారందరి పైన పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే చర్యలు తీసుకుంది, ఇంకా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఏకపక్షంగా కేసులు పెడుతున్నారో, బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారో, ఇప్పటికి కూడా 307 కేసులు అపోజిషన్ వారిపైన పెడుతున్నారు. ఇవన్నీ కూడా దొంగ కేసులు పెడుతున్నారు. దీన్ని ఎలక్షన్ కమిషన్ పరిగణనలోకి తీసుకొని చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా 14 నియోజకవర్గాల్లో 100% వెబ్ కాస్టింగ్ చేస్తే 4 నియోజకవర్గాలు మీరు పోటీ చేస్తున్న రాజంపేట నియోజకవర్గ పరిధిలోనే ఉన్నాయి. వీటిని ఎలా చూడొచ్చు అంటారా? అంటే వాళ్ళ దౌర్జన్యాలు, అరాచకాలకు పరాకాష్ఠకు ఇది నిదర్శనం అంటారా?
అంటే ఎలక్షన్ కమిషన్ మేలుకొని అధికారులను, న్యూట్రల్ అధికారులను వేసిందంటే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికి కూడా న్యూట్రల్గా ఉండే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా దగ్గర అరాచకాలు చేసేది గమనించి వారిని వేసుకుంటే ఈ ప్రాబ్లం వచ్చింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ దౌర్జన్యాలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఆఫీసర్స్ పొరపాటు చేస్తున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
అంటే ఈ
వీళ్ళకు ఒక చరిత్ర ఉంది. 34,000 ఓట్ల ఎపిక్ కార్డ్స్ తిరుపతిలో వీళ్ళు మాప్ చేసి చేసిన చరిత్ర ఉంది. అధికారులపైన యాక్షన్ తీసుకున్నారు.
అంటే ఓవైపు బూత్ క్యాప్చరింగ్ కావచ్చు, మరోవైపు ఎపిక్ కార్డ్స్ను, దొంగ ఓట్ల, వీటినన్నింటినీ ఎదుర్కోవడానికి మీరు ఏమైనా ఎలక్షన్ కమిషన్ సంబంధించి వినతులు ఇవ్వడం కానీ?
అవన్నీ చేశాం కదా, చేస్తున్నా. అవన్నీ రాజకీయ పార్టీగా ఏమేమి చేయాలో ఒక చేయటం జరిగింది. ఏ స్థాయిలో చేయాలో అవన్నీ చేయటం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే కొన్నిటికి స్పందించింది. వెబ్ కెమెరాస్ కానీ, నేను జాబ్ రాసిన తర్వాత ఇచ్చిన స్పెషల్ ఫోర్సెస్ వస్తున్నాయి, సెంట్రల్ ఫోర్సెస్. అదేవిధంగా మిగతా వాటికి కూడా కోరటం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ జరిపియాలో ఎక్కడైతే క్రిటికల్ బూత్స్ ఉన్నాయని, అదేవిధంగా వేరే అంశాలు ఏవైతే ఉన్నాయో సెక్యూరిటీ, ఓటర్కి పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్రంగా ఓటేసే విధానం ఎలక్షన్ కమిషన్ ఆలోచన చేయాలని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మనకు ఈ ఓవైపు బీజేపీ ముస్లింలకు వ్యతిరేకము అన్న ప్రచారాన్ని విస్తృతంగా
ఇది ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉందో వైసీపీ చేస్తా ఉంది. ప్రజలు, మైనారిటీస్ కూడా వారికి పూర్తి నమ్మకము మోడీ గారి పైన ఉంది. పెద్ద మెజారిటీతో మైనారిటీస్ కూడా బీజేపీ కూటమి సపోర్ట్ చేస్తారు.
సో ఇది పరిస్థితి. పుంగనూరు నియోజకవర్గం కావచ్చు, రాజంపేట లోక్సభ పరిధిలోని 7 శాసనసభ స్థానాలలో నిష్పక్షపాతంగా ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసుకునేందుకు అవసరమైన అన్ని చర్యలను ఎలక్షన్ కమిషన్ చేపడుతోందని, అందుకు అనుగుణంగానే ఇప్పటికే పెద్ద ఎత్తున కేంద్ర బలగాలను ఈ ప్రాంతానికి తరలించడంతో పాటు 4 నియోజకవర్గాల పరిధిలో 100% వెబ్కాస్టింగ్ కు చర్యలు తీసుకుందన్న అభిప్రాయం మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని, రాజంపేట నియోజకవర్గంలో గెలుపు తమదే అన్న ధీమా ఆయన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో బి నారాయణప్ప, ETV news, Kalikiri నుంచి.